నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తెలంగాణ కోటి రతనాల వీణ, తెలంగాణ ఉవ్వెత్తున ఉద్యమానికి ఎగసిపడే నేల, తెలంగాణ గర్జించే ప్రతి గొంతుకకు నెలవు ఈ నేల. ఇది మనం చెప్పుకుంటూ వచ్చేది. తెలంగాణోడు తిన్నీకి తిండి లేకపోయినా ఆత్మగౌరవాన్ని చంపుకోడు, ఎవ్వడి కాళ్ళు పట్టుకోడు. ఇక లాలూసి పడుతూ లేకపోతే మాటల కోతలు ఓసుడు అస్సలు శాత కాదు. తినడానికి లేకపోతే కాళ్ళు ముడుచుకొని మంచం మీద వండుకుంటామే కానీ మా బాంచన్ అయ్యా అని కాళ్ళు పట్టుకొనే పట్టుకోం. గది మన తెలంగాణ ఆ గొప్పతనం. తెలంగాణ ఆడబిడ్డగా నేను దానికి మస్తు గొప్పగా చెప్తా. అయితే ఈ మధ్యకాలంలో ఏకగ్రీవంగా ఎన్నికైన ఎమ్మెల్సీ తర్వాత addanki dayakar గారు ఒక మాట మాట్లాడిండ్రు. ఏం మాట్లాడిందంటే, ఆళ్ళు రాజకీయ నాయకులు బీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ వాళ్ళు తిట్టుకొని, కాంగ్రెస్ వాళ్ళని బీఆర్ఎస్ వాళ్ళు తిట్టుకొని, వీళ్ళిద్దరు బీజేపీ మీద బండి, బీజేపీ వచ్చి వీళ్ళ మీద బండి, మనకు అనవసరం. కానీ తెలంగాణ ఆత్మగౌరవాన్ని, తెలంగాణ ఉద్యమ బిడ్డల గౌరవాన్ని తాకట్టు పెట్టే విధంగా మాట్లాడితే మాత్రం తట్టుకునే ప్రసక్తే లేదు. ఏమనో addanki dayakar అన్న ఎమ్మెల్సీ పదవి రాగానే గిట్లా మాట్లాడుతున్నావు ఏంది? సోనియా కాళ్ళు పట్టుకుంటే తెలంగాణ వచ్చిందా? ఎట్టెట్టా సోనియా దగ్గరికి పోయి అవ్వా మాకు కొట్లాటం శాత కాదు, తెలంగాణ బిడ్డలు సావజొచ్చిన వాళ్ళు నీ కాళ్ళు పట్టుకుంటున్నావు, మా బాంచన్ రాణి దొర తెలంగాణ ఇయ్యని అడిగినరా? నువ్వు కేసీఆర్ని అవమానించాలంటే ఇంకెట్లయినా అవమానించుకో, మరి గిదేందన్నో? ఎందుకక్క addanki dayakar అన్న మీద గంత గుస్సా అవుతున్నావంటే నేను మళ్ళీ చెప్తున్నా, ఒక రాజకీయ నాయకుడిగా ఇంకో రాజకీయ నాయకుడిని ఇంకో రాజకీయ పార్టీని ఏమైనా మాట్లాడుకొనియండి, ఇక్కడ నేను మాట్లాడను. కానీ addanki dayakar అన్న మాట్లాడిన ఒక్క మాట మాత్రం అస్సలు నచ్చలే నాకు. మీకు కూడా వినిపిస్తా, మీకు కూడా నచ్చిందో లేదో చెప్పుండ్రి.
నిన్న ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? ఈ sonia gandhi గారి కాళ్ళు మొక్కితే తెలంగాణ ఇస్తే దానికి ముఖ్యమంత్రులైన మీరు స్ట్రేచర్, sonia gandhi గారి కాళ్ళు మొక్కితే తెలంగాణ ఇస్తే ముఖ్యమంత్రులైన మీరు స్ట్రేచర్ గురించి మాట్లాడు. sonia gandhi గారి కాళ్ళు మొక్కితే తెలంగాణ ఇస్తే దానికి ముఖ్యమంత్రులైన మీరు స్ట్రేచర్ గురించి మాట్లాడుతారు. sonia gandhi గారి కాళ్ళు మొక్కితే తెలంగాణ ఇస్తే దానికి ముఖ్యమంత్రులైన మీరు స్ట్రేచర్ గురించి, sonia gandhi గారి కాళ్ళు మొక్కితే తెలంగాణ ఇస్తే దానికి ముఖ్యమంత్రులైన మీరు స్ట్రేచర్ గురించి మాట్లాడుతున్నారు. నిన్న ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? స్ట్రేచర్ గురించి మాట్లాడేటోడు స్ట్రేచర్కు పోతారు, స్ట్రెచర్ నుంచి ఆడికి పోతారు, మార్చురికి పోతారు. హిట్లర్కి అదే అయింది. స్ట్రేచర్ గురించి మాట్లాడి హిట్లర్ ఏమైంది? sonia gandhi గారి కాళ్ళు మొక్కితే తెలంగాణ ఇస్తే దానికి ముఖ్యమంత్రులైన మీరు స్ట్రేట్.
ఏమన్నా sonia gandhi కాలు మొక్కితే తెలంగాణ ఇచ్చిందా? ఎట్టెట్టా మళ్ళీ ఒక్కసారి మాట్లాడన్నది. సరే, కేసీఆర్ మిమ్మల్ని ఏమన్నాడో గత ముఖ్యమంత్రిగా, ఇప్పుడు ముఖ్యమంత్రి ఏం మాట్లాడిండో మీరు మీరు కొట్టుకోండి, ఒకటి గల్లలో ఒకరు పట్టుకోండి, మాకు సంబంధం లేదు. sonia gandhi కాళ్ళు ఎందుకు పట్టుకుంటారన్నా ఎవరు పట్టుకున్నారు? చనిపోయిన పద్నాలుగు వందల మంది ఆత్మ బలిదానాలను ఏం చేద్దాం మరి?
అదంతా పిచ్చోలే చచ్చిపోయినరా? సోనియా గాంధీ బట్ సోనియా గాంధీ ఏమనుకుంటారు గామేమన్నా? హా, గిదేమన్నా ఆమె రాజ్యం అనుకుంటారా భారతదేశం? అమ్మా బాంచన్ని కాల్మొక్త తల్లి నీ దయ తల్లి అనడానికి బరాబర్ రాష్ట్రాన్ని స్తంభింపచేసి, రవాణాను స్తంభింపజేసి, కళాశాలలు ఉద్యమ స్ఫూర్తిగా నిలవుగా నిలిచి, లాఠీ కర్రలు తలిగి బొక్కలిరిగినా, పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టె కోసం ఎతికిన ఒక నాయకుడున్నా మేము ఆత్మ బలిదానం చేసైనా సరే మా ముందు తరాలకు నీళ్లు, నిధులు, నియామకాలు దక్కించాలి అని తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ ఉద్యమిస్తే తెలంగాణ వచ్చింది. పద్నాలుగు వందలకు పైకి చిలుకు ఆత్మ బలిదానాలు చేసుకుంటే తెలంగాణ వచ్చింది. యూనివర్సిటీలో ఈ రోజుకు ఉద్యమంలో నలిగిపోయి కేసులయ్యి ఆ కేసులను కొట్టేయక, ఆ కేసులు ఎప్పుడు కొట్టేస్తారో తెలియక, కేసులుండి ఉద్యోగాలు రాక అలమటిస్తున్న ఏ విద్యార్థిని అడిగినా, వాళ్ళ పగిలిన ఈపులను అడిగినా తెలంగాణ ఉద్యమం కోసం వాళ్ళు ఏం చేసిండ్రో చెప్తారు. ఆర్టీసీని మొత్తం స్తంభింపజేసిన ఆర్టీసీ కార్మికుల నాయకుల దగ్గరికి వెళ్తే చెప్తారు తెలంగాణ ఉద్యమం కోసం వాళ్ళు ఏం చేశారనేది. ఉద్యోగులు, విద్యార్థులు, నిరుద్యోగులు, రైతులు, అరే తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరూ పోరాడితే పోయేదేముంది బానిస సంకెళ్ళు తప్ప అని గడగడలాడించే విధంగా యావత్ ప్రపంచం తెలంగాణ గురించి మాట్లాడుకుంటూ, దేశం మొత్తం తెలంగాణను స్ఫూర్తిగా తీసుకుంటూ, తెలంగాణ ప్రజల స్ఫూర్తే తమకు గొప్పదని భావించే విధంగా స్తంభింపజేస్తే తెలంగాణ వచ్చింది. తేనీకి గాయనెవడు, ఇయ్యనీకి గీమెవరు? ఏమనుకుంటారు మీ రాజకీయ నాయకులు? పార్టీలు మారినప్పుడల్లా అవ్వో తెలంగాణ తెచ్చింది కేసీఆరే, మా నాయనే అయ్యి అంటాడు ఒక ఆయన. తెలంగాణ ఇచ్చిందే సోనియా గాంధీ ఆమె అమ్మ అంటాడు ఇంకొక ఆయన. కానీ కాదు, తెలంగాణ కోసం ఆత్మ బలిదానాలు చేసుకున్న పద్నాలుగు వందల మంది మా అన్నలు, అక్కలు, అయ్యలు, బాబాయిలు, చుట్టాలు అంటే వాళ్ళు ఈ తెలంగాణ తెచ్చింది, ఈ తెలంగాణ దేవునికి కారణమైంది. యూనివర్సిటీలలో చదువులు వదిలేసి పరీక్షలు పోయినా రేపు కేసులు అయితే మా భవితవ్యం ఏమైపోయిద్దని ఆడ ఆలోచించకుండా అడుగుపెట్టిన ఆ అన్నలు అక్కలు తెలంగాణ తీసుకొచ్చింది. ఉద్యోగంలో వండుకుంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసి తెలంగాణ సాధన కోసం అడుగులు ముందుకేస్తే రేపు మా ఉద్యోగాలు ఉంటాయా ఊడతాయా అని ఆలోచించకుండా పాల్గొన్న ప్రతి ఉద్యోగి గా అన్నలు గా అక్కలు తెలంగాణ తెచ్చింది. ఎవరు మీ సోనియమ్మ? ఎవరు కాళ్ళు పట్టుకునేది? తెలంగాణోళ్ళు కాళ్ళు పట్టుకునే రకం కాదు, గర్జించే రకం. ఉద్యమం, ఉద్యమానికి స్ఫూర్తి కావాలంటే యావత్ దేశం మొత్తం తెలంగాణ వైపు చూస్తుంది. గది ఈ రోజు కాదు, గా రోజు రజాకార్లను తరిమికొట్టుడు మొదలు పెడితే గీ రోజు వరకు కూడా ఏ మాత్రం ఆలోచించకుండా ఉద్యమించాలి, న్యాయబద్ధంగా పోరాటం చేయాలి అనుకుంటే చెయ్యగలిగేది తెలంగాణ ప్రజలు. గట్లాంటోళ్ళను అవమానపరిచే విధంగా ఎట్లా మాట్లాడితేవన్నా గిట్లా? హా, నీకు అసలు గీ మాట ఎట్లా అనాలనిపించింది నాకు అర్థం కాలేదు. ఎందుకంటే నువ్వు కూడా ఒక ఉద్యమ బిడ్డవు కదా.
సోనియా గాంధీ గారి కాళ్ళు మొక్కితే తెలంగాణ ఇస్తే దానికి ముఖ్యమంత్రులైన sonia gandhi గారి కాళ్ళు మొక్కితే తెలంగాణ ఇస్తే దానికి
ఇంకొకసారి ఏ నాయకుడైనా sonia gandhi కాళ్ళు పట్టుకుంటే తెలంగాణ వచ్చింది అంటే తెలంగాణ ప్రజలంతా కూడా దీన్ని వ్యతిరేకిస్తూ మీ మీద లీగల్గా వెళ్తారు ఖచ్చితంగా. అది జరుగుద్ది. sonia gandhi కాళ్ళు పట్టుకోవడమో, కేసీఆర్ కాక కాళ్ళు నెత్తిన పెట్టుకోవడమో తెలంగాణ రాలేదు. మేము కొట్లాడితే వచ్చింది, మనం కొట్లాడితే వచ్చింది తెలంగాణ. అరే నీళ్లు, నిధులు, నియామకాలంటే అరే భయ్ మా భవితవ్యాలు మారిపోతాయి, మా భవిష్యత్తు మారిపోద్ది, ఏమైనా పర్లేదు అనుకొని ఉద్యమిస్తే వచ్చింది తెలంగాణ. అవు మా ఆలోచనలు వేరు, ఈరోజు తెలంగాణ సిద్ధించినాక జరిగే పనులు వేరు, అది వేరే విషయం. మా కలలు ఏమన్నా నెరవేరాయా అంటే లేదు. గానాడు కేసీఆర్ కాక నేను పోతే నా నా కొడుకు, నా కొడుకు పోతే నా బిడ్డ, వీళ్ళిద్దరు కాకపోతే అల్లుడు, వాళ్ళిద్దరు కాకపోతే సడ్డకుడు బిడ్డ అని కుటుంబ పాలన చేస్తూ ఆరు లక్షల కోట్ల అప్పుల కుప్ప తెలంగాణ అని చేసేస్తే వచ్చిన పదిహేను నెలల్లో లక్ష యాభై వేల కోట్ల అప్పుల కుప్పగా మీరు మార్చేసి ఆ రోజు కేసీఆర్ ఈ రోజు సోనియమ్మ అంటూ పాట పాడ్డే కానీ ప్రజల ఆకాంక్షలేంటి అని ఆలోచించే నాయకుడు లేక కుమిలి కుమిలి చచ్చిపోతున్నాం. అరే బై, తెలుగోళ్ళ ఈడిపోయి పద్నాలుగు వందల మంది బలిదానాలు చేసుకున్నా ఈడ లాభపడింది ఎవరు? ఈడ ఆకాంక్షలు నెరవేరింది ఎవరిది? రాజకీయ నాయకుడిది తప్ప ప్రజలది కాదు అని అర్థం చేసుకొని కూడా మారు మాట్లాడకుండా నోరు మూసుకొని ఉంటున్నాం. ఇక ఇనే రోజుల్లే లేనే లేవు, గుర్తుపెట్టుకోండి. ఏ నాయకుడైనా నా వల్ల తెలంగాణ వచ్చింది, నేను కాళ్ళు మొక్కుతే తెలంగాణ వచ్చింది, నేను కనికరిస్తే తెలంగాణ వచ్చింది, నా కాళ్ళు పట్టుకుంటే తెలంగాణ వచ్చింది అంటే సహించేదే లేదు. తెలంగాణ ఉద్యమ బిడ్డలు కొట్లాడితే వచ్చింది, ఉద్యమ బిడ్డలు ప్రాణాలు అర్పించి పోరాడితే వచ్చింది, విద్యార్థుల నుంచి ముసలి వాళ్ళ వరకు తెలంగాణ ఆకాంక్ష కోసం పరితపిస్తే వచ్చింది. దయచేసి ఇంకొకసారి ఇట్లాంటి మాటలు మాట్లాడి చచ్చిపోయిన వాళ్ళ ఆత్మలకు శాంతి లేకుండా చేయకండి. బతికున్న మమ్మల్ని శవాలుగా మార్చి మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసి సోనియా కాళ్ళ కింద పెట్టకండి. మీకు కావాలంటే పోయి sonia gandhi కాళ్ళు పట్టుకోండి, మేము వద్దనట్లేదు. ఎందుకంటే ఎవరి గురువు ఎవరి రాజకీయానికి సంబంధించి గొప్ప వాళ్ళు ఉంటే వాళ్ళు మీ ఇష్టం, కానీ మమ్మల్ని మా ఆత్మగౌరవాన్ని మాత్రం తాకట్టు పెట్టకండి. మీరు ఒప్పుకుంటారా? sonia gandhi కాళ్ళు పట్టుకుంటేనే తెలంగాణ వచ్చిందని తెలంగాణలో పుట్టిన ఏ బిడ్డైనా ఒప్పుకుంటుందా? కేసీఆర్ లేకపోతే తెలంగాణ వచ్చేదే కాదు అని తెలంగాణలో ఏ బిడ్డైనా ఒప్పుకుంటుందా? నేను ఒప్పుకోను. తెలంగాణ బిడ్డలు కొట్లాడితే తెలంగాణ వచ్చింది. పద్నాలుగు వందల పైచిలకు ఆత్మ బలిదానాలు చేసుకుంటే తెలంగాణ వచ్చింది. అరే రజాకారులనే తరిమి కొట్టిన వాళ్ళం, హా తెలంగాణ తీసుకురావడానికి ఒకళ్ళ కాళ్ళు పట్టుకునే నైజామా? మీరే చెప్పుంటారు కామెంట్ సెక్షన్లో. నీ మాట్లాడిన మాటల్లో తప్పుందా? దయాకర్ అన్న ఒక ఉద్యమ బిడ్డగా నువ్వంటే మస్తు విలువ ఉండేది, కానీ ఈ మాటతో ఎందుకో గిడ బాధేసింది.
మరి నువ్వు ఏ ఎమ్మెల్సీ వచ్చిందని ఆనందంలో మాట్లాడినావా, లేకపోతే రాహుల్ గాంధీ తానా అంటే రేవంత్ రెడ్డి తందానా అంటాడు కదా, రేవంత్ రెడ్డి తందానా అంటే నేను తందానా తానా అంటే ఇక నాకు కూడా మంచి గుర్తింపు వస్తుంది అనుకోని అన్నావా తెలియదులే. కానీ నిజంగా addanki dayakar అన్న మాటలైనా గివి అనిపించేలాగా అనిపించింది. ఏదేమైనా కానీ ఉద్యమ స్ఫూర్తిని చంపేయకండి. కాళ్ళు పట్టుకునే తత్వం తెలంగాణ బిడ్డలది అని మెదళ్లలో చర్చించకండి. బానిస సంఖ్యలను తెంపుకోవడం కోసం ప్రాణాలు అర్పించడానికి, ఉద్యమం చెయ్యడానికి, ఎక్కడి వరకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉండే తెలంగాణ బిడ్డలు అని మాత్రమే నేర్పించండి. నా మాటల్లో నిజం ఉందా లేదా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు చేసే చిన్న సబ్స్క్రిప్షన్ ఛానల్ యొక్క కుటుంబాన్ని పెంచుతుంది. సో జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని, ప్రజాహితాన్ని ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇలాంటి ఆలోచనలు కలిగిన వాళ్ళు కోట్లలో ఉంటారు, బట్ మన ఛానల్ సబ్స్క్రిప్షన్ మాత్రం ఇంకా ఇంతే ఉంది. మీరు తలుచుకుంటే మన కుటుంబం కూడా పెద్దగా మారిపోతుంది. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే షేర్ చేయండి. అలాగే ఈ వీడియో వైరల్గా మారాలి అని మీరు అనుకుంటే లైక్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్, ప్రతి షేరు, ప్రతి సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్ నిలబడడానికి ఊతమిస్తుందనే విషయాన్ని మర్చిపోకండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. నిజంగా చెప్తున్నాను, ఈ ఛానల్కి సహాయం చేస్తుంది ఎవరైనా ఉన్నారు అని అంటే పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, వంద ఇలా ఈ ఛానల్ని చూస్తూ ప్రోత్సహిస్తున్న మీరు మాత్రమే. డబ్బున్నోడు సాయం చేయాలనే మనసు ఉంటుందో లేదో నాకు తెలియదు. రాజకీయ నాయకులకు ఏ ప ఏ ఎండకు ఆ గొడుగు పడితే తప్ప సహాయాన్ని పొందలేం. అవి రెండూ కూడా నాకు నా ఛానల్కి చేతకావు. ఉన్నది ఉన్నట్టుగా కుండబద్దలు కొట్టి చెప్పడమే ఈ ఛానల్ యొక్క ముద్ద ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇలాంటి ఛానల్స్కి సహాయం చేసే వాళ్ళు నిజంగా ఉండరు. మీరు సాయం చేస్తే ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా మంచి మంచి విషయాల్ని, ప్రజలను మభ్యపెడుతున్న రాజకీయ నాయకుల అసలు రంగుని, సనాతన ధర్మం మీద జరుగుతున్న దాడిని, దేశహితం కంటే ప్రాంతీయ తత్వాన్ని, భాషాభావాన్ని రెచ్చగొట్టే వైనాన్ని ఎక్కడికక్కడికి ఎండగడుతూ వెన్ను చూపకుండా ముందెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మాకలకు సహకారాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామందికి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఎంతోమంది వ్యాపారవేత్తలు ఉన్నారు. మీరు తలుచుకుంటే ఈ ఛానల్ని నిలబెట్టడం చాలా ఈజీ. ఊరికే కాదండి, మీ వ్యాపార ప్రకటన మా ఛానల్కి ఇవ్వండి. ఖచ్చితంగా మా ఛానల్ ద్వారా మీ వ్యాపారానికి ఎంతో కొంత ప్లస్ అవుతుంది. అలాగే ఆర్థికంగా మేము నిలదొక్కుకొని ఈ ఛానల్ ఎవరి సహాయాన్ని అడగకుండా ముల్లె ముందుకెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు తలుచుకుంటే ఆర్థికంగా ఈ ఛానల్ని నిలదొక్కునే విధంగా సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.